సంతోషమేనా దాదాపు రెండు వందల నలభై ఐదు రూపాయల టికెట్ నీకు ఉచితంగా వచ్చింది సంతోషమేనా ఇప్పుడు రాను రాను పోను అంటే దాదాపు రెండు వందల యాభై రూపాయలు అయ్యాయి టికెట్ రాను పోను సంతోషమేనా సీఎం గారికి ఏం చెప్తావు చంద్రబాబు గారికి సంతోషం అని చెప్తావు సో ఈ పథకం ద్వారా అంటే మీ అందరికి ఉపయోగమే కమ్మా ఏదైనా ఊరు ఎప్పుడైనా రావాలన్నా హాస్పిటల్కి చూపించుకోవాలన్నా సంతోషమేనా మేడం మీరు చెప్పండి అంటే ఒక మహిళలందరికీ కూడా ఈ బస్సు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం అంటే అనుకున్నారా మేడం అంటే ఇంత లోటు బడ్జెట్లో ఇంత కష్టాల్లో కూడా ఈయన చేస్తాడా చేయడా సో అంటే ఉద్యోగాలు చేసే మహిళలకు కాని అండి లేకపోతే ఏదైనా పని మీద వెళ్ళే వాళ్ళకి కానీ అవును సో సో అత్యవసరమైనప్పుడు అంటే మనం ఇదే సరదాగా వెళ్ళి ఎక్కి వచ్చేది కాదు కదా మన అవసరాన్ని బట్టి వెళ్తుంటాం తప్ప ఈ పథకం అనేది దీనికి స్త్రీ శక్తి అని పేరు పెట్టడం కూడా ఎలా అనిపిస్తుందమ్మా సీఎం గారికి ఏం చెప్తారు మీరు రైట్ అన్ని పథకాలన్నీ వస్తున్నాయా పిల్లలకి తల్లికి మందనం పెన్షన్లు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెన్షన్లు అని కానీ సంతోషమేనా రైట్ రైట్